వైద్య విద్యకి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రతి స్టూడెంట్ కూడా వాడికి ఒక కళ నేను డాక్టర్ కావాలా అన్న ఆలోచనతో చిన్నప్పటి నుంచి కూడా ఆ యాంబిషన్తో చాలామంది విద్యార్థులు చదవడం కూడా జరుగుతుంది అయితే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తక్కువ సీట్స్ మెడికల్ విభాగంలో ఉన్నందువల్ల కొంతమంది ఫారిన్కి వెళ్ళి చదివే స్టూడెంట్స్ ఈరోజు మనకి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కువగా ఉంటా ఉన్నారు అయితే సుమారుగా ఏడు వందల మంది విద్యార్థులకు సంబంధించి వారి భవిష్యత్తుకు సంబంధించి గత సంవత్సరం రోజుల నుంచి కూడా వారు ఏ విధంగా టెన్షన్ పడతా ఉన్నారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు రోడ్డు మీద పడి వాళ్ళు ఏ విధంగా ధర్నాలు చేస్తూ అన్నది ఈ రోజు మనం గమనిస్తా ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది నేను ఈ పరంగా ప్రభుత్వానికి ఒక రెండు పాయింట్స్ని కూడా మీ దృష్టికి కూడా తీసుకొని వస్తాను అధ్యక్ష ఒకటి ఈ విధంగా ఫారిన్లో చదివే స్టూడెంట్స్ని ఎఫ్ఎంజీలు అంటారు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అంటారు దీనికి సంబంధించి ఒకవేళ కనుక ఫారిన్లో కనుక వాళ్ళు కనుక చదివి ఉండుంటే ఎంబీబీఎస్ కనుక పూర్తి చేస్తుండంటే వాళ్ళు ఇండియాకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ రావాలా అంటే ఇక్కడ జిఈ అనే ఒక ఎగ్జామ్ రాయాలి ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అనే ఎగ్జామ్ ఒకటి రాయాల్సి వస్తుంది అది రాసిన తర్వాత అది కనుక క్వాలిఫై అయితే వన్ ఇయర్ ఇంటర్న్షిప్ తీసుకొని ఆ తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది ఇది రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్ ఆ విధంగా అందరూ కూడా చేస్తూ ఉంటారు అయితే కోవిడ్ పాండమిక్ వచ్చిన తర్వాత అన్ని దేశాల్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని వాళ్ళ స్వదేశానికి పంపించేసే క్రమంలో ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న లో చదువుతున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని కూడా మన దేశానికి పంపించడం జరిగింది మనం కూడా వాళ్ళని పిలిపి చేసుకున్నాం ఆ క్రమంలో ఒక ఏడు వందల మంది స్టూడెంట్స్ దాకా లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ మన దేశానికి వచ్చేయడం కూడా జరిగింది ఈ క్రమంలో ఎన్ఎంసీ ఆ రోజు చెప్పింది ఆన్లైన్ క్లాసెస్ కి ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నేషనల్ మెడికల్ కమిషన్ అనేది ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ చేసింది ఆ తర్వాత మళ్ళా వాళ్ళు ఇంకొక సర్క్యులర్ కూడా రిలీజ్ చేసినారు టూ థౌసండ్ ట్వంటీ వన్ తర్వాత సర్కులర్ రిలీజ్ చేస్తున్నారు ఏమని రిలీజ్ చేసినారంటే దాంట్లో ఎక్కడైతే ఈ స్టూడెంట్స్ ఫిజికల్ గా క్లాసెస్ మిస్ అయి ఉంటారో వాటన్నింటిది కూడా కాంపెన్సేట్ చేయమన్నారు అంటే సఫిషియెంట్లీ కాంపెన్సేటెడ్ క్లాసెస్ ఇన్ ఫిజికల్ ఆన్సైట్ ఇన్ లూ ఆఫ్ ది ఆన్లైన్ క్లాసెస్ అండ్ సబ్సిక్వెంట్లీ పాస్డ్ ఎగ్జామ్ అని ఇచ్చారు అంటే ఆన్లైన్లో క్లాసెస్ కనుక విన వినుంటే దాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత కాంపెన్సేట్ చేయమని చెప్పారు క్లాసెస్ ని ఆ విధంగా ఒక నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది అయితే దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా మళ్ళా ఫారెన్కి వెళ్ళి అక్కడ ఫైనల్ ఇయర్ కానీ థర్డ్ లో కానీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిన తర్వాత ఆ క్లాసెస్ అన్నింటినీ కూడా కాంపెన్సేట్ చేయడం జరిగింది అంటే ఆ క్లాసెస్ని వినడం కానీ అవన్నీ కూడా అవన్నీ కూడా జరగడం జరిగింది ఆ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మేషన్ లెటర్స్ కూడా అక్కడ నుంచి తీసుకున్నారు అంటే ఫిజికల్ గా మేము అన్ని కూడా కంప్లీట్ అయినాయి అంటే ఏమని ఇచ్చినారు వాళ్ళు సక్సెస్ఫుల్లీ కాంపెన్సేటెడ్ ఆల్ ది ప్రాక్టికల్ స్టడీస్ విచ్ హీ హ్యాస్ మిస్డ్ డ్యూరింగ్ ది పాండమిక్ పీరియడ్ ఇన్ ఫిజికల్ ఫామ్ అండ్ ఆల్సో హ్యాస్ గివెన్ ది ఫైనల్ ఎగ్జామ్స్ ఇన్ ది ఇన్ పర్సన్ ఆఫ్లైన్ మోడ్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అక్కడ కన్ఫర్మేషన్ లెటర్స్ కూడా తీసుకొని మన ఇండియాకి కూడా రావడం జరిగింది అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటిది మన ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చేస్తున్నటువంటిది ఏంటంటే అధ్యక్ష ఎక్కడ కూడా లేదు నేను మీకు ఎగ్జాంపుల్స్ కూడా నేను అవన్నీ కూడా తీసుకొని వచ్చినాను ఈరోజు ఎక్కడ కూడా మిగతా స్టేట్స్ అన్నింటిలో కూడా లేని విధంగా మన స్టేట్స్లోనే ఏదైతే ఎన్ఎంసి ఒక రూల్ పాస్ చేసింది ఈ కాంపెన్సేట్ చేయమని చెప్పింది క్లాసెస్ అన్న దానికి వీళ్ళు అర్థమేం తీసుకుంటారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇయర్ ని కాంపెన్సేట్ చేయమంటారు అంటే క్లాసెస్ అడిషనల్ గా చదవాలా అంటారు అక్కడ వీసా తీసుకొని ఇంకొక ఇయర్ చదవడానికి వీలు కాదు కాబట్టి అడిషనల్ గా వన్ ఆర్ టూ ఇయర్స్ అంటే ఆ వన్ ఇయర్ దాటి ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ ఇక్కడ మీరు ఇక్కడ ఈ కాంపెన్సేషన్ చేయాలని చెప్పి ఇక్కడ రూల్ పెట్టినారు నేను దానికి సంబంధించి నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తాను ఇస్తున్నాను అధ్యక్ష ఒకటి ఈ ఇక్కడ ఒక స్టూడెంట్ కి సంబంధించి టూ ఇయర్స్ అరుణ్ సాయి అనే స్టూడెంట్ కి సంబంధించి టూ ఇయర్స్ చేయాలా అని చెప్పి వీళ్ళు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇస్తే ఆమె పక్కన తెలంగాణలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వన్ ఇయర్ చాలని చెప్పి ఆమె అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని వన్ ఇయర్ లో కంప్లీట్ చేసినటువంటి ఎగ్జాంపుల్ నేను మీకు ఇక్కడ ఇస్తా ఉన్నాను అదేవిధంగా ఇంకొక స్టూడెంట్ కి సంబంధించి చామల్య వైష్ణవి ఇక్కడ మన దగ్గరేమో త్రీ ఇయర్స్ చేయాలా మీరు అని చెప్పి ఇక్కడ ఒక లెటర్ ఇస్తే నేను విమర్శించట్లేదు మేడం నేను అధికారులను మాత్రమే మాట్లాడుతున్నాను నేను గవర్నమెంట్ నేనేం అనట్లేదు కూడా అదే పట్టణ కర్ణాటకకి వెళ్ళిన తర్వాత సిద్ధగంజా కాలేజీలో వన్ ఇయర్ చాలని చెప్పి వాళ్ళు లెటర్ కూడా తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఇక్కడ నేను చాలా స్టూడెంట్స్ ని అర్చన అనే స్టూడెంట్స్ ని మౌనిషా అనే స్టూడెంట్స్ ని వీరందరూ కూడా తెలంగాణ కర్ణాటక ఈ రాష్ట్రాలకు వెళ్ళి వన్ ఇయర్ లో కంప్లీషన్ చేసిన తర్వాత వారందరూ కూడా ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ తీసుకున్నారు ఎన్ఎంసి అంటే దేశ వ్యాప్తంగా ఒకే రూల్ ఉంటుంది కానీ ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేకంగా ఒక రూల్ని తీసుకొని వచ్చి ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఫీల్ చాలా బాధపడతా ఉన్నారు ఈ రోజు రోడ్ల మీద కొంచెం బాధపడతా ఉన్నారు అధ్యక్ష సో అదే విధంగా కోర్టు కూడా వాళ్ళకి ఒక డైరెక్షన్ కూడా ఇచ్చింది ఏమని టూ థౌజండ్ ఇచ్చినటువంటి ఆ తర్వాత ఇచ్చినటువంటి రూల్స్ అన్ని కూడా చెల్లబాటు కావు ఎందుకంటే వీళ్ళందరూ కూడా పాండమిక్ ముందు జాయిన్ అయినటువంటి వాళ్ళు కాబట్టి ఆ రోజున రూల్స్ తీసుకోవాలా ఆ రోజునటువంటి రూల్స్ ప్రకారమే వాళ్ళకి ప్రొవిజనల్ వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలా అని చెప్పినారు కానీ వీళ్ళు జాయిన్ అయిన తర్వాత వచ్చినటువంటి టూ థౌజండ్ ట్వంటీ వన్ బేస్ చేసుకొని చేస్తా ఉన్నారు కోర్టు ఆర్డర్స్ కూడా క్లియర్ గా ఇచ్చింది మీరు టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్నట్టు వీళ్ళకి వీళ్ళకి సరిపోదు ఆ రోజు ఉన్నటువంటి నామ్స్ని తీసుకోండి అని చెప్పి కూడా కోర్టు ఇస్తే కూడా ఇక్కడ ఉన్నటువంటి రిజిస్టార్ నాకు రిజిస్టర్ అన్ని కాలేజీలకు ఇచ్చినటువంటి లెటర్స్ కూడా మీకు నేను నేను మీకు ప్రజెంట్ చేస్తాను ఏమని ఇచ్చినారంటే మేము ఆ రోజు వన్ ఇయర్ సరిపోతుందని ఇచ్చినాము కానీ మారిన రూల్స్ ప్రకారం టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు వాళ్ళకంతా కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్స్ ఇవ్వద్దని చెప్పి రిజిస్టర్ ఆ కాలేజెస్ కాలేజెస్కి లెటర్స్ రాస్తే ఆ కన్సర్న్ కాలేజెస్ వాళ్ళంతా కూడా స్టూడెంట్స్ కి మళ్ళీ లెటర్స్ కూడా రాయడం జరిగింది ఇవి మేము మీకు ఇవ్వలేము ఇది మా పరిధిలో ఉండేది కాదు ఇది కోర్టు ఇష్యూ అని చెప్పి ఇవ్వడం కూడా జరిగింది ఇట్లాంటి ఇట్లా ఇట్లా ఒక మెడికల్ సంబంధించి నేను మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ప్రత్యేకంగా టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ అన్నది ఉంది మిగతా స్టేట్స్ లో ఎక్కడ కూడా లేదు అన్ని స్టేట్స్ లో కూడా వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఇచ్చేస్తా ఉన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు ఎక్కడో పొరపాటు చేస్తున్నారు ఉన్నారు నేను ప్రభుత్వాన్ని నిందించడం అని కూడా అన్నట్ల సో ఒక్కసారి కరెక్ట్ చేద్దాం వీళ్ళు డైరెక్ట్ గా కోర్టు ఆర్డర్స్ కూడా ఈరోజు వీళ్ళు వైలేట్ చేసి వీరందరికీ కూడా కాలేజెస్ కి ఆర్డర్స్ ఇచ్చి మీరు ఎవరిని కూడా స్టూడెంట్స్ కి ఇవ్వద్దని చెప్పి చెప్పిన పరిస్థితి చూస్తా ఉన్నాం వన్ ఇయర్ ఏదైతే రూల్స్ ఉన్నాయో వాళ్ళు జాయిన్ అయ్యేటప్పటికి ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆ కాలేజెస్ లో కనుక వాళ్ళ కంప్లీషన్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చుకొని ఉంటే ఇక్కడ దాని ప్రకారం వన్ ఇయర్ వీళ్ళు ఇంటర్న్షిప్ చేసిన తర్వాత వాళ్ళకి అప్ ఇవ్వాలా అన్నది స్టూడెంట్స్ అందరూ కూడా కోరుకుంటుంది అది కోర్టు ఆర్డర్ కూడా ఉంది కోవిడ్ టైం ని కొంచెం కన్సిడర్ చేసి ఏదైతే ఈ మళ్ళా అంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్ కూడా మళ్ళా మన స్టూడెంట్స్ మన బిడ్డలు వాళ్ళంతా కూడా దానికోసం మళ్ళీ అప్పీల్కి వెళ్ళి మన ఆంధ్ర మెడికల్ కాలేజెస్ లో కూడా సార్ ప్రాక్టికల్స్ కాబట్టి దయచేసి నేను సార్ ఈ కోవిడ్ లో గాని ఉక్రెయిన్ వార్ లో గానీ ఆ వన్ ఇయర్ జరిగినటువంటి దాన్ని కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కూడా మరలా మనం అప్పీల్కి వెళ్ళి మన బిడ్డలు మనం ఎందుకు పక్కన రాష్ట్రాల నుండి పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నప్పుడు మన పిల్లల్ని మనం ఎందుకు నష్టపరచుకోవాలా ఆ ఏడు వందల మందికి ఇబ్బంది లేకుండా మనం అప్పీల్కి వెళ్ళి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయకుండా వారికి మానవతా హృదయంతో ఆలోచించి ఆ పిల్లలందరికీ కూడా మళ్ళా మళ్ళీ అప్పీల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష